పొట్టు తీసావా ఎల్లుల్లిపాయలకి? పొట్టు తీసావా? అమ్మో భలే తీసావురా లక్కీ బాబు, నేను చాలా బాగా తీసింది బంగారు తల్లి.
అది దీంట్లో వేసే.
ఫ్రెండ్స్, తోటకూర ఫ్రై అయితే చేస్తున్నాను. అందులోకి అయితే ఆమ్లెట్ అనమాట. సో నేను కర్రీ చేయడానికి మా పిల్లలు అయితే చాలా మంది హెల్ప్ చేస్తున్నారు. ఇక్కడ ఒకళ్ళు కట్ చేస్తున్నారు తోటకూర, ఒకళ్ళు ఏమో ఎల్లుల్లిపాయలు జీలకర్ర ధనియాలు అయితే దంచేస్తున్నారు. అవసరమైనప్పుడు అయితే పని చేయరు, అవసరం లేనప్పుడు అయితే బోల్డు పనులు చేస్తారు అనమాట. ఓ కూర్చొని చేస్తా ఉన్నారు. ఓకేనండి, ఇప్పుడైతే ఇంకా వంట అయితే మొదలు పెట్టేద్దాము.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, 2 తోటకూర కట్టలు అయితే తీసుకొచ్చారు మా హస్బెండ్. అవైతే నీట్గా క్లీన్ చేసేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వాటర్లో వేసేసి అయితే నీట్గా వాష్ చేసుకొని కర్రీ చేసుకుందాం. ఇక్కడైతే మా చిన్నమ్మాయి నాకు చాలా హెల్ప్ చేసేస్తుంది అనమాట.
చాలా పని చేసింది ఈరోజు కదా.
వెల్లుల్లిపాయలన్నీ పొట్టు తీసేసింది ఫ్రెండ్స్, ఇవన్నీ దంచేసింది.
ఇవన్నీ నువ్వే దంచావు కదా, ఇవన్నీ నువ్వే దంచావు.
జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అన్నీ దంచేసింది అనమాట రోల్లో వేసేసి.
బంగారు తల్లి. ఈ వేసవకాలం వంట చేయడం అంటే అసలు చాలా కష్టం అన్నమాట. చూస్తున్నారు కదా, నేనైతే కర్రీ వండుతున్నాను. అసలు చెమటలు ఎలా పట్టేస్తున్నాయంటే అసలు నిజంగా స్నానం చేసినట్టు అయిపోతుంది. నిజంగా కాసేపు ఉండలేకపోతున్నాం అన్నమాట. ఓకే, ఇప్పుడైతే ఇంకా చూద్దాం కర్రీ.
ఓకేనండి, సో మనకి రెసిపీ కావాల్సి ఉంటే ఒకసారి మన ఛానల్లో అయితే ఒకసారి చూడండి, నేను ఆల్రెడీ అప్లోడ్ చేసి ఉన్నాను ఫ్రెండ్స్. తోటకూర వెల్లుల్లి కారం అనమాట, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఫీవర్ వచ్చినా అలాగే జలుబు చేసి నోటికి ఏం సహించకపోయినా ఇలా చేసుకొని తింటే బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదైతే మా చిన్న పాపకు అనమాట, కారం లేకుండా పక్కకు తీసాను. సో రైస్ కూడా మనకి రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలైతే ఇంకా స్నానాలు చేసి రెడీగా ఉన్నారు. వాళ్ళకైతే వడ్డించాలి. ఇంకా పిల్లలకైతే ఆమ్లెట్లు వేద్దామన్నాను. మా మామయ్య గారు 2 ఎగ్సే తెచ్చిచ్చారనమాట. ఇంకా వీటిని అయితే నేను అడ్జస్ట్ చేసి వెయ్యాలన్నమాట. సో ఆమ్లెట్ అయితే వేసేసి ఇంకా పిల్లలకి పెడతాను. ఆమ్లెట్ మా చిన్న పిల్లలు ఇద్దరికి ఆమ్లెట్ అండి. సో ఒక ఎగ్ అయితే మా హస్బెండ్కి అయితే ఉడికించి ఇస్తాను అనమాట.
అలవాట్లేక. ఓకే ఫ్రెండ్స్, నేనైతే చూసారు కదా, ఒక ఎగ్ అయితే మా పిల్లలకి ఆమ్లెట్ వేస్తున్నాను. ఒక ఎగ్ మా హస్బెండ్ ఉడకబెడుతున్నానండి. సో మిడిల్ క్లాస్ అంటే ఇలాగే ఉంటుందన్నమాట. సో ఇంకా మా మామయ్య గారు 2 ఎగ్స్ తెచ్చిచ్చారు. ఒకటేమో పిల్లలకి, ఒకటేమో మా హస్బెండ్కి. ఇంక ఇలాగే సర్ది పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా ఇలా పొదుపుగా కొంచెం ఏదో ఉండలేకపోతే ఇంకా పిల్లల్ని కొంచెం తీసుకురావడం కష్టం అన్నమాట. సో ప్రతి దానిలోనూ నేను అడ్జస్ట్ అయ్యి పిల్లల్ని కూడా అడ్జస్ట్ అయ్యేలాగా ఇంకా వాళ్ళని కూడా పాపం కొన్ని కొన్ని విషయాల్లో బాధ పెడుతూ ఉంటాను, కానీ తప్పట్లేదు.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారండి. సో ఇంకా వంట పని అయిపోయింది. ఇంకా పని అంతా చేసేసుకున్నాను అనమాట. ఇంకా పిల్లలకి భోజనం కూడా పెట్టేశాను. అలాగే మా మామయ్య గారు, మా హస్బెండ్ కూడా తినేశారనమాట. ఓకే, చూస్తున్నారు కదండి. ఓకే, ఇంకా తడిగుడ్డ కూడా పెట్టేసుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా అంట్లు కూడా తోమేసుకున్నాను. నేను నైటే తోమేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా అంట్లు ఏమీ ఉండవు అన్నమాట. ఇంకా మార్నింగ్ లేవగానే మొహం కడుక్కొని ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తాను. సో చూసారు కదా, తడిగుడ్డ కూడా పెట్టేసుకున్నాను. చాలా నీట్గా అయితే ఉంటుంది. సో వంటగది నేను ఎప్పుడు ఇలాగే పెట్టుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే వంటగది నీట్గా ఉండాలి కదా. మనం అన్నీ ఇంకా తినే ఫుడ్ ఐటమ్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి కాబట్టి. సో నేను ఎప్పటికప్పుడు తడిగుడ్డ పెట్టుకుంటూనే ఉంటాను. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చినట్లయితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మరొక వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్, కీప్ స్మైలింగ్.